శనివారం అంటే ఈరోజు,
నిన్న.
ఇలా శనివారమా?
ఈరోజు శనివారం. రేపు చేస్తాం కాబట్టి నిన్న.
ఇది రేపటికి వస్తుంది. నిన్న శనివారం శ్రీనివాస్ అదే అఖిలి, నిన్న శనివారం అదే నకిలీ అఘోరి శ్రీనివాస్ మొత్తానికి కుటుంబ సభ్యులు ములాఖత్ అయి గంట సేపటి పాటు ఈ యొక్క శ్రీనివాస్ తోటి మాట్లాడారట. మొత్తానికి తన కుటుంబ సభ్యులు చంచల్గూడ సెంట్రల్ జైలుకి రావడంతో మీడియా ఒక్కసారిగా కదిలి వచ్చింది. ఇక మొదటిగా కుటుంబ సభ్యులందరూ కూడా చంచల్గూడ సెంట్రల్ జైలు లోపలికి వెళ్ళి మొత్తానికి ఈ శ్రీనివాస్ తోటి ములాఖత్ అయి అన్ని విషయాలు చాలా సేపు కూడా మాట్లాడడం జరిగిందట. మొత్తానికి శ్రీనివాస్ ఏడుస్తూ అమ్మ నాకు ఉరిశిక్ష పడుద్ది అని అన్నట్టుగా మాట్లాడట. ఇంకా నేను ఎక్కువ రోజులు నాకు జీవితం లేదు, నన్ను మర్చిపోండి, నాకు ఉరిశిక్ష పడుతుంది, ఇంకా నేను బయటికి రావడం కష్టమే అని చెప్పేసి కన్నీళ్లు పెట్టుకుంటూ శ్రీనివాస్ వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడాట. మొత్తానికి తల్లిదండ్రులు కూడా చాలా ఎమోషనల్ అవుతూ, బిడ్డ నువ్వు అట్లా మాట్లాడక, ఏం కాదు, నువ్వు బయటకు వస్తావు, ఏం కాదు, దేవుడు ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళ అమ్మ నాన్న మాట్లాడడంతో వాళ్ళ ఇంకా అదే మాట్లాడుకుంటూ చాలాసేపు దుఃఖంతో కన్నీళ్లు పెట్టుకున్నారట. ఇటు కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళ అక్క బావ కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు. మొత్తానికి అఘోరి మాట్లాడుతున్న క్రమంలో అక్కడ ఉన్న వాళ్ళు చూసి కూడా ఎమోషనల్ అయ్యారట. బట్ ఎంతైనా కుటుంబం ఎదురైనప్పుడు ఆ ఎమోషన్స్ అనేది ఈజీగా క్యారీ ఫార్వర్డ్ అవుతాయి, అది జనరల్గా ఎమోషనల్ అవుతారు. అదేవిధంగా శ్రీనివాస్ చాలా ఎమోషనల్ అయ్యాడు. ఎందుకంటే కన్న తల్లిదండ్రులు ఇన్ని రోజులు పక్కన ఎవరు లేరు. సో జైల్లో గదిలో ఒంటరిగా ఉండటం, సో అది ఎవరు కూడా డైజెస్ట్ చేసుకోలేరు. ముఖ్యంగా ఇన్ని రోజులు ఎక్కడ కాలు నిలవకుండా ఎక్కడ పడితే అక్కడ అన్ని స్టేట్స్, అన్ని డిస్టిక్లు, అన్ని దేవాలయాలు సందర్శిస్తూ తిరిగినటువంటి అఘోరి ఒక్కసారిగా ఒక రూమ్లో వేయడంతో నిజంగా మైండ్ పనిచేయకుండా అయిపోయిందట. అయితే నాకు ఇక్కడ అసలు ఉండాలని లేదు, ఈ యొక్క గదిలో నన్ను వేసి ఇలా మరీ దారుణంగా చూస్తున్నారు, నాకు తెలిసి ఈ 14 రోజులు రిమాండ్లు అయిపోయాక నాకు ఉరి శిక్ష విధిస్తారేమో, లేకుంటే జీవిత ఖైదు వేస్తారేమో, ఇంకా నన్ను మర్చిపోండి ఇక అని చెప్పేసి ఇక మీకు శ్రీనివాస్ పుట్టలేదు అన్నట్టుగా మాట్లాడట తల్లిదండ్రులతోటి. నువ్వు అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు నాయనా, ఏం కాదు, నువ్వు ఏదో విధంగా బయటకు వస్తావు, నువ్వు అలా జీవిత ఖైదీ ఉరి శిక్ష పడద్దని భయపడకుండా నువ్వు ఉండకు, దేవుడు ఉన్నాడు, అన్నీ చేస్తాడు, ఓకే జరిగింది తప్పు జరిగిపోయింది, ఇకనైనా తప్పులు జరగకుండా చూసుకుందాం, సో ఏది ఏమైనా కూడా నువ్వు పదే పదే ఇట్లా కన్నీళ్ళు పెట్టుకుంటూ బాధపడకు, సరే ఉన్న 4 రోజులైనా తిని ఎలాగో ఆరోగ్యం ఖరాబ్ చేసుకోకుండా ఉండు అని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పడం జరిగిందట. మొత్తానికి మాత్రం ఈ యొక్క శ్రీనివాస్ ఈరోజు చాలా అంటే చాలా ఎమోషనల్ అయ్యాడట. సో ఇన్ని రోజులు బయట ఉండి సంచలనాలు సృష్టించి మొత్తానికి ఇటు ఆయన ప్రేమ ఇక ఉదయించిన రోజులు అన్నట్టుగా అటు వర్షినితోటి కొద్ది రోజులు అలా జర్నీ చేయడము, ఇదంతా కూడా విచ్చలవిడిగా తిరగడము, విచ్చలవిడిగా మాట్లాడము. సో బయట ఎంతోమందిని మోసం చేశాడు, అంటే చాలామంది దగ్గర డబ్బులు తీసుకోవడము. సో ఇదంతా కూడా కర్మ సిద్ధాంతం అంటగా కర్మ ఎవరిని వదిలిపెట్టదని. సో ఆ కర్మ అనేది ఇప్పుడు అఘోరిని శ్రీనివాస్ని వదలడం లేదు. మొత్తానికి మాత్రం అఘోరి మొత్తానికి ఇంకా నాకు ఇవే చివరి రోజులేమో, చివరి గడువేమో, నాకు అలాగే అనిపిస్తుంది అని చెప్పేసి కన్నీళ్ళు పెట్టుకుంటూ తల్లిదండ్రులతో చెప్పేసరికి తల్లిదండ్రులు దుఃఖంతో కుమిలిపోయారట, ఏడ్చిరట చాలా. ఇంకా మొత్తానికి మాత్రం ఈ రోజంతా అంటే నిన్న శనివారం జరిగిందంతా కూడా ఒక ఎమోషనల్ ఎపిసోడ్ అని చెప్పాలి. అఘోరి జీవితంలో చాలా పెద్ద ఎమోషనల్. ఎందుకంటే చాలాసార్లు కలిసినప్పుడు ఇంత ఎమోషనల్ కానీ ఇప్పుడు జైల్లో ఉండేసరికి తల్లిదండ్రులు ఏడవడము, అటు ఈ శ్రీనివాస్ ఏడవడము, మొత్తానికి ఇదంతా ఒక పెద్ద ఎమోషనల్ ఎపిసోడ్ అని చెప్పాలి.